ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం కొర్రపాటి పల్లె బూత్ నెంబర్ 47 నందు గడప గడప ప్రచారం నిర్వహించిన ఎంపీటీసీ కల్వకూరి రమణ. ఈ సందర్భంగా ఎంపీటీసీ కల్వకూరి రమణ మాట్లాడుతూ బద్వేలు నియోజకవర్గంలో బొజ్జ రోషన్న విజయం తథ్యమని ఆయన సూచించారు. ప్రజల్లో స్పందన చాలా అద్భుతంగా ఉందని ఆయన తెలియజేశారు. అత్యధిక మెజార్టీ కోసం మేము చూస్తున్నామని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూటమి తరపున రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారని తెలియజేశారు. ముఖ్యంగా మహిళలకు చాలా మంచి పథకాలు ఉన్నాయని, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో చాలా వరకు ధరలు పెంచి ప్రజల యొక్క నడ్డి విరిచారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. చంద్రబాబు నాయుడు నాయకత్వం వస్తే యువత అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగస్తులకు అయితేనేమి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన తెలియజేశారు. రాబోయే రోజుల్లో మంచి మనం చూడాలంటే కమలం గుర్తుపై ఓటు వేసి బొజ్జ రోషన్నను, అదేవిధంగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీని తప్పకుండా గెలిపించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, అచ్చిరెడ్డి, అల్లూరయ్య, మహేంద్ర, శ్రీనివాసులు, పీరయ్య, పెద్ద పీరయ్య తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivas.
కాగితం పట్టుకో, సాయం చేయవా?
తీసుకో, కాగితం తీసుకో.
కమలం గుర్తు కొట్టేయాలి. మంచి పథకాలు ఉన్నాయి. 4000 చేస్తే చంద్రబాబు నాయుడు పెన్షన్ తీసుకొచ్చి నిరుద్యోగితకు ఉద్యోగత కల్పిస్తారమ్మా. అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తు కోసమైనా, అదేవిధంగా పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటే బొజ్జ రోషన్న గారికి కమలం పువ్వు గుర్తు కొట్టేసి ఎమ్మెల్యేగా చేసుకోవాలి. బొజ్జ రోషన్న గారికి ఎమ్మెల్యే కమలం గుర్తుకు, ఎంపీకి భూపేశ్ రెడ్డి గారికి ఎంపీకి సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయండి. ఇంట్లో వాళ్ళకి చెప్పు తమ్ముడు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎన్నో ఉద్యోగాలు తీసుకొచ్చి విద్యార్థులకు జీవితం చూపించాలి.
మీరు పెద్ద అయ్యేసరికి ఉద్యోగాలు లేకపోతే మేము ఏం చేస్తారా?
విద్యార్థులకు జీవితం ఉంటే కనుక, విద్యార్థులకు ఉద్యోగాలు ఉంటే కనుక వాళ్ళ కుటుంబం బాగుపడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటే కమలం పువ్వు గుర్తుకేసి బొజ్జ రోషన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి తల్లి.
అమ్మా 4000 పింఛన్, 4000 వచ్చే నెల నుంచి.
ఒకటి కమలం పువ్వు గుర్తుకు, ఒకటి సైకిల్ గుర్తు ఒకటి.
జై శ్రీరామ్. నువ్వు రాముడికి వేసినట్టే ఓడుతూ జెండా పెట్టుకోవడం కాదు.
కాబట్టి అందరినీ మోసగించాడు. కాబట్టి మనకు మంచి జీవితాలు, పిల్లల జీవితాలు బాగుపడాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటే మన బొజ్జ రోషన్న సారు ఎమ్మెల్యేగా గెలిచాలి. బొజ్జ రోషన్న సార్ ఎమ్మెల్యేగా గెలిచాలంటే ఏం చేయాలి? కమలం పువ్వు పుష్పం గుర్తుకు ఓటేయాలి మనం.
పుష్పం గుర్తు కొట్టేయాల.
ఒకటి పుష్పం గుర్తుకు, ఒకటి సైకిల్ గుర్తుకు ఓటేసి సాయం చేయండి, మంచి భవిష్యత్తు ఉంటుంది తల్లి.
పట్టుకోయా.
ఈరోజు కొర్రపాటిపల్లెలో మన బొజ్జ రోషన్న గారికి కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పి క్యాన్వాస్ చేయడం జరిగింది. ఈ క్యాన్వాస్ మన మల్లికార్జున్ గారు, అచ్చిరెడ్డి గారు, అల్లూరయ్య గారు, సిద్ధయ్య గారు, మహేంద్ర గారు, శ్రీనివాసులు గారు, పీరయ్య గారు, పెద్ద పీరయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో క్యాన్వాస్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
చేయి చేయి అనగా.
ప్రజల్లో స్పందన చాలా అద్భుతంగా ఉంది. మన బద్వేలు నియోజకవర్గంలో బొజ్జ రోషన్న గారి విజయం తథ్యం. మెజారిటీ కోసమే మేము చూస్తున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూటమి తరపున ముఖ్యమంత్రి కాబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా మహిళలకు అయితేనేమి చాలా మంచి పథకాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా అధిక రేట్లు పెంచి పేద మధ్యతరగతి వాళ్ళ నడ్డి విరిచారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆరోపిస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే పేదలే కాకుండా నిరుద్యోగ యువత అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి అంటే కనుక మన ఈరోజు బొజ్జ రోషన్న గారిని బద్వేలు నియోజకవర్గం నుంచి కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి మనం ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఓటర్లను అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సచివాలయాలు అయితేనేమి, ఎక్సైజ్ శాఖ అయితేనేమి, ఇలా పార్కులు అయితేనేమి, ఇలా అనేక ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అంధకారంలో ముంచాడని చెప్పి కూడా ఆరోపిస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే ఇలాగే కొనసాగితే కనుక మీరు చూస్తున్నారు, ఈరోజు ల్యాండ్కు సంబంధించి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్కు సంబంధించి ఎన్నో మన ప్రజలైతేనేమి, రైతులైతేనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన పాసుబుక్కుల పైన, మన భూమి పైన ఆయన ఫోటో ఏంది, ఆయన పెత్తనం ఏంది అనేది కూడా నేను ఆరోపిస్తా ఉన్నా. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంటే మనము ఖచ్చితంగా బొజ్జ రోషన్న గారికి కమలం పువ్వు గుర్తుకు పైన ఓటేసి ఎమ్మెల్యేగా చేసుకొని, అదేవిధంగా ఎంపీకి మన సైకిల్ గుర్తుకు భూపేష్ రెడ్డి గారికి ఓటేసి ఎంపీగా చేసుకున్నామంటే కనుక మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే రాష్ట్రం నిజంగా సుభిక్షంగా ఉంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అయితేనేమి, అదేవిధంగా నిరుద్యోగ యువత అయితేనేమి, అదేవిధంగా విద్యార్థులు అయితేనేమి, పేద బడుగు బలహీన వర్గాల వారు అయితేనేమి చాలా సంతోషంగా గడుపుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రజలందరూ కూడా బద్వేలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక ఓటు కమలం గుర్తుకు, ఒక ఓటు సైకిల్ గుర్తుకు, ఎంపీకి సైకిల్ గుర్తుకు, ఎమ్మెల్యేకు కమలం గుర్తుకు బొజ్జ రోషన్న గారికి వేసి అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మూలకంగా నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, విజయమ్మ గారి నాయకత్వం, నితీష్ గారి నాయకత్వం, బొజ్జ రోషన్న గారి నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.